సిగ్గు లేకుండా డైరెక్ట్గా పోయి ఎంపీగా పోటీ చేసిండు. ఏది కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచింది, ఎమ్మెల్యేనేమో బీఆర్ఎస్ బీఫామ్ మీద. ఇక ఇలా రాజీనామా చేయకపోతే ఇంకేముందా ముందర? సో రాజీనామా తథ్యం పక్కా. దాంతోపాటు ఒక ఉప ఉప ఎన్నిక రెడీగా ఉన్నది. ఆ ఉప ఎన్నికకి ఆల్రెడీ అక్కడ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డికి చూచాయగా ఆల్రెడీ అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. ఇక ఆయన నువ్వు పని చేసేసుకో, ఉద్యమంలో దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కాబట్టి, మరి ఇరవై ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొని ఉద్యమాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా తమ తను చేసినటువంటి పనులకి ఇక ప్రతిఫలంగా పార్టీ ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తుందట, ఆయన్నే ఫైనల్ చేస్తుందట, అందుకోసమే పని చేసుకోమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందట. అందుకే తను చాలా స్పీడప్ చేసిండు. సో అక్కడ జరిగేటువంటి ఏదైతే అంటే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవడానికే ఇప్పటి నుంచి సిద్ధమైపోయారు. అక్కడ స్టేషన్ ఘన్పూర్ కూడా అంతే, స్టేషన్ ఘన్పూర్లో కూడా అక్కడ కూడా ఒకరికి అవకాశం ఇస్తున్నారు. సో ఈ రెండు ఉప ఎన్నికలకు మాత్రం సిద్ధమైంది బీఆర్ఎస్. ఈ వార్త మాత్రం శుద్ధాబద్ధం, సమన్వయ లోపం కాదు. ఈసారి గెలిచే చూపిస్తామంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఉద్యమానికి సంబంధం లేకుండా ఉద్యమాన్ని ఇబ్బంది పెట్టి ఉద్యమకారుల మీదకి లాఠీ ఎక్కువెట్టినటువంటి దానం నాగేందర్ని ఈసారి గెలిపించుకుంటారా, లేదా ఇరవై ఏళ్ల నుంచి కేసీఆర్ని బీఆర్ఎస్ను పట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడి జెండా మోసి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డి గెలిపించుకుంటారా అనేది ఇలా ప్రజల ముందున్నది. దాన్ని బట్టి ఖైరతాబాద్ ప్రజలు ఆలోచించుకోవాలి. ఎవరైతే మాకు బాగుంటుంది, ఎవరైతే అభివృద్ధి చేస్తారు, లేదా ఎవరైతే మమ్మల్ని కాపాడుకుంటారు, కడుపులా పెట్టుకొని చూసుకుంటారు, సాదుకుంటారు అని చెప్పి అనుకుంటారో వాళ్ళని డెఫినెట్గా ఈసారి చూస్తారు. అందుకే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదం అంటే దొంగ ఓట్లే కావచ్చు, రిగ్గింగే కావచ్చు, డబ్బులే కావచ్చు, విపరీతమైన ప్రలోభాలకు గురి చేసి మరి వ్యవస్థలన్నీ కూడా వాడుకున్నారు, వాడుకొని గెలిచిరు కదా. సో అది ఇక్కడ రిపీట్ కావద్దంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు, మేము గ్యారంటీగా కొడతామని చెప్పి వాళ్ళు అంటున్నారు. పది సీట్లలో ఎనిమిది సీట్లు మాయా అంటున్నారు, ఈ రెండు సీట్లు ఇడిచిపెడతారా?
కోట్ల మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరి ఖాతాలో రెండు వేల చొప్పున వారి బ్యాంకు ఖాతాలోకి పద్దెనిమిది వేల కోట్ల పైగా నిధులు జమ చేశారు.
నో డౌట్. ఎందుకంటే వాళ్ళిద్దరూ దుర్మార్గంగా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వచ్చి ఆ పార్టీలో మేము లేమని చెప్పి ఈ పార్టీలో ఉన్నామని చెప్పి అందరిని అబద్ధం చేసి నియోజకవర్గ ప్రజలని మోసం చేసినారు.
కాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. ఈ పథకం
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దొంగలు నియోజకవర్గ ప్రజలకి మోసం చేసినప్పుడు మరి వాళ్ళు ఈసారి ఊరుకుంటారా? వాళ్ళే అడుగుతున్నారు, మేము ఎట్లా ఓటేసి ఎట్లా గెలిపించి నిన్ను ఏడబెడితే నువ్వు ఏం పని చేసినావని చెప్పి ఎలా వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, వాళ్ళే అడుగుతున్నారు. సో అందుకే పక్కాగా గతంలో బీఆర్ఎస్ఏ గెలిచింది ఖైరతాబాద్లో, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని అందరు కూడా అంటా ఉన్నారు. సర్వేలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. ఆ రిపోర్ట్ ప్రకారంగా మనం మాట్లాడుతున్నాం, మన్నె గోవర్ధన్ రెడ్డికి అవకాశం ఇస్తున్నారట. సో ఆయన పని చేసుకుంటాడు, గెలుస్తారని కూడా అక్కడ ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు.
అయితే ఇక్కడ ఒక వార్త ఉంది స్వేచ్ఛా పత్రికలో, రగిలిపోతున్న కేడర్ అంటూ సూచనలు పట్టించుకొని అధిష్టానం, నేతల మధ్య లోపించిన సమన్వయం, డివిజన్ లోకల్ ఇన్ఛార్జీలకు మధ్య గ్యాప్, ద్వితీయ శ్రేణి నాయకులుగా ఎదగకుండా అణచివేత అంటూ నాయకులపై మానిటరింగ్ కర్వ్ అని ఇక్కడ ఒక వార్త రాసిరు పెద్దగా. చూసిరు కదా, బీఆర్ఎస్ భవన్ వేసి ఒక ఫోటో పెట్టిరు. అసలు నాయకుల మధ్య సమన్వయం కాదు, వాళ్ళు ఎంత కసి మీద ఉన్నారంటే జూబ్లీహిల్స్ లో ఓడిపోయినటువంటి విధానం చూసినాక ఈసారి ఆ తప్పిదం చేయొద్దని మంచి కసి మీద ఉన్నారు. ఎందుకంటే మీరు ఆ సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్నటువంటి కామెంట్స్, ఆ వీడియోలు అవన్నీ కూడా చూసి చెప్పొచ్చు. దీంతో పాటు రాష్ట్రంలో ఖచ్చితంగా ఇంకొక రెండు ఉప ఎన్నికలు బ్రహ్మాండంగా మన ముందుకు రాబోతా ఉన్నాయి. ఎందుకు బ్రహ్మాండం అంటా ఉన్నా అంటే రాజీనామా చేసి మరి వాళ్ళు ముందుకు వచ్చేటట్టున్నారు. ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఎట్లయినా తీసి అవతల వాడేస్తాడు కాబట్టి, స్పీకరో లేదా సుప్రీంకోర్టే కలగజేసుకొని ఇద్దరిని అవతల పాడేస్తుంది కాబట్టి అట్లా సిగ్గు తీసుకునే కంటే ఇది బెటర్ అనుకొని వీళ్ళిద్దరు కూడా డిసైడ్ అయిపోయినారు. ఎవరెవరు? కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, అట్లే ఖైరతాబాద్ దానం నాగేందర్, వీళ్ళిద్దరు రాజీనామా చేసే పరిస్థితి దగ్గరకు వచ్చేసింది. చేయకపోతే, ఎందుకంటే ఇటు ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఇటు పక్క స్పీకర్ వినట్లేదు. ఎందుకు వినట్లేదు అంటే విచారణ చేపట్టి ఇటు ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఇటు పక్క స్పీకర్ వినట్లేదు. ఎందుకు వినట్లేదు అంటే విచారణ చేపట్టిండు, ఆ రిపోర్ట్ పంపాలి, లేదా ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, ఒత్తిడి ఉంది అట్లా. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇక ఇప్పుడు అసలు అంటే రాజీనామా చేసి మరి వాళ్ళు ముందుకు వచ్చేటట్టున్నారు. ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఎట్లయినా తీసి అవతల వాడేస్తాడు కాబట్టి, స్పీకరో లేదా సుప్రీంకోర్టే కలగజేసుకొని ఇద్దరిని అవతల పాడేస్తుంది కాబట్టి అట్లా సిగ్గు తీసుకునే కంటే ఇది బెటర్ అనుకొని వీళ్ళిద్దరు కూడా డిసైడ్ అయిపోయినారు. ఎవరెవరు? కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, అట్లే ఖైరతాబాద్ దానం నాగేందర్, వీళ్ళిద్దరు రాజీనామా చేసే పరిస్థితి దగ్గరకు వచ్చేసింది. చేయకపోతే, ఎందుకంటే ఇటు ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఇటు పక్క స్పీకర్ వినట్లేదు. ఎందుకు వినట్లేదు అంటే విచారణ చేపట్టిండు, ఆ రిపోర్ట్ పంపాలి, లేదా ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, ఒత్తిడి ఉంది అట్లా. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇక ఇప్పుడు అసలే ఓడిపోయి ఉండి ఆ దెబ్బతిని ఎట్లా ఉన్నారంటే ఈసారి ఎట్లయినా సరే కొడదామన్నంత కసి మీద వాళ్ళు ఉంటే ఈ వార్త మాత్రం వ్యతిరేకంగా రాశారు. పర్వాలేదు, అందుకే వాస్తవం ఏంది అవాస్తవం ఏందనే తెలుసుకోవాలి మనం ఎప్పుడైనా వార్తలల్లో. సో ఇప్పుడు వీళ్ళు రాసింది ఇట్లుంటే అసలు ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఖైరతాబాద్ ఉంది అనుకోండి ఉదాహరణకి, దానం నాగేందర్ ఉన్నాడు, ఆయన రాజీనామా చేసి పోటీ చేసింటే ఒక అర్థం ఉండే, సిగ్గు లేకుండా డైరెక్ట్గా పోయి ఎంపీగా పోటీ చేసిండు. ఏది? కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచింది ఎమ్మెల్యేనేమో బీఆర్ఎస్ బీఫామ్ మీద. ఇక ఇలా రాజీనామా చేయకపోతే ఇంకేముందా ముందర? సో రాజీనామా తథ్యం పక్కా. దాంతోపాటు ఒక ఉప ఉప ఎన్నిక రెడీగా ఉన్నది. ఆ ఉప ఎన్నికకి ఆల్రెడీ అక్కడ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డికి చూచాయగా ఆల్రెడీ అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. ఇక ఆయన నువ్వు పని చేసేసుకో, ఉద్యమంలో దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కాబట్టి, మరి ఇరవై ఏళ్ల నుంచి పార్టీని పట్టుకొని ఉద్యమాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా తమ తను చేసినటువంటి పనులకి ఇక ప్రతిఫలంగా పార్టీ ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తుందట, ఆయన్నే ఫైనల్ చేస్తుందట, అందుకోసమే పని చేసుకోమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందట. అందుకే తను చాలా స్పీడప్ చేసిండు. సో అక్కడ జరిగేటువంటి ఏదైతే అంటే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవడానికే ఇప్పటి నుంచి సిద్ధమైపోయారు. అక్కడ స్టేషన్ ఘన్పూర్ కూడా అంతే, స్టేషన్ ఘన్పూర్లో కూడా అక్కడ కూడా ఒకరికి అవకాశం ఇస్తున్నారు. సో ఈ రెండు ఉప ఎన్నికలకు మాత్రం సిద్ధమైంది బీఆర్ఎస్. ఈ వార్త మాత్రం శుద్ధాబద్ధం, సమన్వయ లోపం కాదు. ఈసారి గెలిచే చూపిస్తామంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఉద్యమానికి సంబంధం లేకుండా ఉద్యమాన్ని ఇబ్బంది పెట్టి ఉద్యమకారుల మీదకి లాఠీ ఎక్కుపెట్టినటువంటి దానం నాగేందర్ని ఈసారి గెలిపించుకుంటారా లేదా కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచింది ఎమ్మెల్యేనేమో బీఆర్ఎస్ బీఫామ్ మీద, ఇక ఇలా రాజీనామా చేయకపోతే ఇంకేముందా ముందర? సో రాజీనామా తథ్యం పక్కా. దాంతోపాటు ఒక ఉప ఉప ఎన్నిక రెడీగా ఉన్నది. ఆ ఉప ఎన్నికకి ఆల్రెడీ అక్కడ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డికి చూచాయగా ఆల్రెడీ అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. ఇక ఆయన నువ్వు పని చేసేసుకో, ఉద్యమంలో దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కాబట్టి, మరి ఇరవై ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొని ఉద్యమాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా తమ తను చేసినటువంటి పనులకి ఇక ప్రతిఫలంగా పార్టీ ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తుందట, ఆయన్నే ఫైనల్ చేస్తుందట, అందుకోసమే పని చేసుకోమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందట. అందుకే తను చాలా స్పీడప్ చేసిండు. సో అక్కడ జరిగేటువంటి ఏదైతే అంటే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవడానికే ఇప్పటి నుంచి సిద్ధమైపోయారు. అక్కడ స్టేషన్ ఘన్పూర్ కూడా అంతే, స్టేషన్ ఘన్పూర్లో కూడా అక్కడ కూడా ఒకరికి అవకాశం ఇస్తున్నారు. సో ఈ రెండు ఉప ఎన్నికలకు మాత్రం సిద్ధమైంది బీఆర్ఎస్. ఈ వార్త మాత్రం శుద్ధాబద్ధం, సమన్వయ లోపం కాదు. ఈసారి గెలిచే చూపిస్తామంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఉద్యమానికి సంబంధం లేకుండా ఉద్యమాన్ని ఇబ్బంది పెట్టి ఉద్యమకారుల మీదకి లాఠీ ఎక్కుపెట్టినటువంటి దానం నాగేందర్ని ఈసారి గెలిపించుకుంటారా లేదా ఇరవై ఏళ్ల నుంచి కేసీఆర్ని బీఆర్ఎస్ను పట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడి జెండా మోసి ఇక్కడ దాకా ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి manne govardhan reddy గెలిపించుకుంటారా అనేది ఇలా ప్రజల ముందున్నది. దాన్ని బట్టి ఖైరతాబాద్ ప్రజలు ఆలోచించుకోవాలి. ఎవరైతే మాకు బాగుంటుంది, ఎవరైతే అభివృద్ధి చేస్తారు, లేదా ఎవరైతే మమ్మల్ని కాపాడుకుంటారు, కడుపులా పెట్టుకొని చూసుకుంటారు, సాదుకుంటారు అని చెప్పి అనుకుంటారో వాళ్ళని డెఫినెట్గా ఈసారి చూస్తారు. అందుకే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదం అంటే దొంగ ఓట్లే కావచ్చు, రిగ్గింగే కావచ్చు, డబ్బులే కావచ్చు, విపరీతమైన ప్రలోభాలకు గురి చేసి మరి వ్యవస్థలన్నీ కూడా వాడుకున్నారు, వాడుకొని గెలిచిరు కదా. సో అది ఇక్కడ రిపీట్ కావద్దంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు.
పక్కాగా గతంలో బీఆర్ఎస్ఏ గెలిచింది ఖైరతాబాద్లో, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని అందరు కూడా అంటా ఉన్నారు. సర్వేలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. ఆ రిపోర్ట్ ప్రకారంగా మనం మాట్లాడుతున్నాం. మన్నె గోవర్ధన్ రెడ్డికి అవకాశం ఇస్తున్నారట. సో ఆయన పని చేసుకుంటాడు, గెలుస్తారని కూడా అక్కడ ప్రజలు. ఇక ఇప్పుడు అసలే ఓడిపోయి ఉండి ఆ దెబ్బతిని ఎట్లా ఉన్నారంటే మాత్రం వ్యతిరేకంగా రాశారు. పర్వాలేదు, అందుకే వాస్తవం ఏంది అవాస్తవం ఏందనే తెలుసుకోవాలి మనం ఎప్పుడైనా వార్తలల్లో. సో ఇప్పుడు వీళ్ళు రాసింది ఇట్లుంటే అసలు ముచ్చట ఏంటంటే, ఇప్పుడు ఖైరతాబాద్ ఉంది అనుకోండి ఉదాహరణకి, దానం నాగేందర్ ఉన్నాడు. ఆయన రాజీనామా చేసి పోటీ చేస్తుంటే ఒక అర్థం ఉండే. సిగ్గు లేకుండా డైరెక్ట్గా పోయి ఎంపీగా పోటీ చేసిండు. ఏది? కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచింది ఎమ్మెల్యేనేమో బీఆర్ఎస్ బీఫామ్ మీద. ఇక ఇలా రాజీనామా చేయకపోతే ఇంకేముందా ముందర? సో రాజీనామా తథ్యం పక్కా. దాంతోపాటు ఒక ఉప ఉప ఎన్నిక రెడీగా ఉన్నది. ఆ ఉప ఎన్నికకి ఆల్రెడీ అక్కడ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డికి చూచాయగా ఆల్రెడీ అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. ఇక ఆయన నువ్వు పని చేసేసుకో, ఉద్యమంలో దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కాబట్టి, మరి ఇరవై ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొని ఉద్యమాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా తమ తను చేసినటువంటి పనులకి ఇక ప్రతిఫలంగా పార్టీ ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తుందట, ఆయన్నే ఫైనల్ చేస్తుందట, అందుకోసమే పని చేసుకోమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందట. అందుకే తను చాలా స్పీడప్ చేసిండు. సో అక్కడ జరిగేటువంటి ఏదైతే అంటే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవడానికే ఇప్పటి నుంచి సిద్ధమైపోయారు. అక్కడ స్టేషన్ ఘన్పూర్ కూడా అంతే, స్టేషన్ ఘన్పూర్లో కూడా అక్కడ కూడా ఒకరికి అవకాశం ఇస్తున్నారు. సో ఈ రెండు ఉప ఎన్నికలకు మాత్రం సిద్ధమైంది బీఆర్ఎస్. ఈ వార్త మాత్రం శుద్ధాబద్ధం, సమన్వయ లోపం కాదు. ఈసారి గెలిచే చూపిస్తామంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఉద్యమానికి సంబంధం లేకుండా ఉద్యమాన్ని ఇబ్బంది పెట్టి ఉద్యమకారుల మీదకి లాఠీ ఎక్కుపెట్టినటువంటి దానం నాగేందర్ని ఈసారి గెలిపించుకుంటారా, లేదా ఇరవై ఏళ్ల నుంచి కేసీఆర్ని బీఆర్ఎస్ను పట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడి జెండా మోసి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డి గెలిపించుకుంటారా అనేది ఇలా ప్రజల ముందున్నది. దాన్ని బట్టి ఖైరతాబాద్ ప్రజలు ఆలోచించుకోవాలి. ఎవరైతే మాకు బాగుంటుంది, ఎవరైతే అభివృద్ధి చేస్తారు, లేదా ఎవరైతే మమ్మల్ని కాపాడుకుంటారు, కడుపులా పెట్టుకొని చూసుకుంటారు, సాదుకుంటారు అని చెప్పి అనుకుంటారో వాళ్ళని డెఫినెట్గా ఈసారి చూస్తారు. అందుకే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదం అంటే దొంగ ఓట్లే కావచ్చు, రిగ్గింగే కావచ్చు, డబ్బులే కావచ్చు, విపరీతమైన ప్రలోభాలకు గురి చేసి మరి వ్యవస్థలన్నీ కూడా వాడుకున్నారు, వాడుకొని గెలిచిరు కదా. సో అది ఇక్కడ రిపీట్ కావద్దంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు, మేము గ్యారంటీగా కొడతామని చెప్పి వాళ్ళు అంటున్నారు. పది సీట్లల్లో ఎనిమిది సీట్లు మాయే అంటున్నారు, ఈ రెండు సీట్లు ఇడిచిపెడతారా? No doubt. ఎందుకంటే వాళ్ళిద్దరూ దుర్మార్గంగా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వచ్చి ఆ పార్టీలో మేము లేమని చెప్పి ఈ పార్టీలో ఉన్నామని చెప్పి అందరిని అబద్ధం చేసి నియోజకవర్గ ప్రజలని మోసం చేసినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దొంగలు నియోజకవర్గ ప్రజలకి మోసం చేసినప్పుడు మరి వాళ్ళు ఈసారి ఊరుకుంటారా? వాళ్ళే అడుగుతున్నారు, మేము ఎట్లా ఓటేసి ఎట్లా గెలిపించి నిన్ను ఏడబెడితే నువ్వు ఏం పని చేసినావని చెప్పి ఇలా వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, వాళ్ళే అడుగుతున్నారు. సో అందుకే పక్కాగా గతంలో బీఆర్ఎస్ఏ గెలిచింది ఖైరతాబాద్లో, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని అందరు కూడా అంటా ఉన్నారు. సర్వేలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. ఆ రిపోర్ట్ ప్రకారంగా మనం మాట్లాడుతున్నాం. మన్న గోవర్ధన్ రెడ్డికి అవకాశం ఇస్తున్నారట. సో ఆయన పని చేసుకుంటాడు, గెలుస్తారని కూడా అక్కడ ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక వార్త ఉంది స్వేచ్ఛా పత్రికలో, రగిలిపోతున్న కేడర్ అంటూ సూచనలు పట్టించుకొని అధిష్టానం, నేతల మధ్య లోపించిన సమన్వయం, డివిజన్ లోకల్ ఇన్ఛార్జీలకు మధ్య గ్యాప్, ద్వితీయ శ్రేణి నాయకులుగా ఎదగకుండా అణచివేత అంటూ నాయకులపై మానిటరింగ్ కరువు అని ఇక్కడ ఒక వార్త రాసిరు పెద్దగా. చూసిరు కదా, బీఆర్ఎస్ భవన్ వేసి ఒక ఫోటో పెట్టిరు. అసలు నాయకుల మధ్య సమన్వయం కాదు, వాళ్ళు ఎంత కసి మీద ఉన్నారంటే జూబ్లీహిల్స్లో ఓడిపోయినటువంటి విధానం చూసినాక ఈసారి ఆ తప్పిదం చేయొద్దని మంచి కసి మీద ఉన్నారు. ఎందుకంటే మీరు ఆ సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్నటువంటి కామెంట్స్, ఆ వీడియోలు అవన్నీ కూడా చూసి చెప్పొచ్చు. దీంతో పాటు రాష్ట్రంలో ఖచ్చితంగా ఇంకొక రెండు ఉప ఎన్నికలు బ్రహ్మాండంగా మన ముందుకు రాబోతా ఉన్నాయి. ఎందుకు బ్రహ్మాండం అంటా ఉన్నా అంటే రాజీనామా చేసి మరి వాళ్ళు ముందుకు వచ్చేటట్టున్నారు. ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఎట్లయినా తీసి అవతల వాడేస్తాడు కాబట్టి, స్పీకరో లేదా సుప్రీంకోర్టే కలగజేసుకొని ఇద్దరిని అవతల పాడేస్తుంది కాబట్టి అట్లా సిగ్గు తీసుకునే కంటే ఇది బెటర్ అనుకొని వీళ్ళిద్దరు కూడా డిసైడ్ అయిపోయినారు. ఎవరెవరు? కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, అట్లే ఖైరతాబాద్ దానం నాగేందర్, వీళ్ళిద్దరూ రాజీనామా చేసే పరిస్థితి దగ్గరకు వచ్చేసింది. చేయకపోతే, ఎందుకంటే ఇటు ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఇటు పక్క స్పీకర్ వినట్లేదు. ఎందుకు వినట్లేదు అంటే విచారణ చేపట్టిండు, ఆ రిపోర్ట్ పంపాలి, లేదా ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, ఒత్తిడి ఉంది అట్లా. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇక ఇప్పుడు అసలే ఓడిపోయి ఉండి ఆ దెబ్బతిని ఎట్లా ఉన్నారంటే ఈసారి ఎట్లయినా సరే కొడదామన్నంత కసి మీద వాళ్ళు ఉంటే ఈ వార్త మాత్రం వ్యతిరేకంగా రాశారు. పర్వాలేదు, అందుకే వాస్తవం ఏంది అవాస్తవం ఏందనే తెలుసుకోవాలి మనం ఎప్పుడైనా వార్తలల్లో. సో ఇప్పుడు వీళ్ళు రాసింది ఇట్లుంటే అసలు ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఖైరతాబాద్ ఉంది అనుకోండి ఉదాహరణకి, దానం నాగేందర్ ఉన్నాడు, ఆయన రాజీనామా చేసి పోటీ చేసింటే ఒక అర్థం ఉండే. సిగ్గు లేకుండా డైరెక్ట్గా పోయి ఎంపీగా పోటీ చేసిండు. ఏది? కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచింది ఎమ్మెల్యేనేమో బీఆర్ఎస్ బీఫామ్ మీద. ఇక ఇలా రాజీనామా చేయకపోతే ఇంకేముందా ముందర? సో రాజీనామా తథ్యం పక్కా. దాంతోపాటు ఒక ఉప ఉప ఎన్నిక రెడీగా ఉన్నది. ఆ ఉప ఎన్నికకి ఆల్రెడీ అక్కడ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డికి చూచాయగా ఆల్రెడీ అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. ఇక ఆయన నువ్వు పని చేసేసుకో, ఉద్యమంలో దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కాబట్టి, మరి ఇరవై ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొని ఉద్యమాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా తమ తను చేసినటువంటి పనులకి ఇక ప్రతిఫలంగా పార్టీ ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తుందట, ఆయన్నే ఫైనల్ చేస్తుందట, అందుకోసమే పని చేసుకోమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందట. అందుకే తను చాలా స్పీడప్ చేసిండు. సో అక్కడ జరిగేటువంటి ఏదైతే అంటే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవడానికే ఇప్పటి నుంచి సిద్ధమైపోయారు. అక్కడ స్టేషన్ ఘన్పూర్ కూడా అంతే, స్టేషన్ ఘన్పూర్లో కూడా అక్కడ కూడా ఒకరికి అవకాశం ఇస్తున్నారు. సో ఈ రెండు ఉప ఎన్నికలకు మాత్రం సిద్ధమైంది బీఆర్ఎస్. ఈ వార్త మాత్రం శుద్ధాబద్ధం, సమన్వయ లోపం కాదు. ఈసారి గెలిచే చూపిస్తామంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఉద్యమానికి సంబంధం లేకుండా ఉద్యమాన్ని ఇబ్బంది పెట్టి ఉద్యమకారుల మీదకి లాఠీ ఎక్కువెట్టినటువంటి దానం నాగేందర్ని ఈసారి గెలిపించుకుంటారా, లేదా ఇరవై ఏళ్ల నుంచి కేసీఆర్ని బీఆర్ఎస్ను పట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడి జెండా మోసి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డి గెలిపించుకుంటారా అనేది ఇలా ప్రజల ముందున్నది. దాన్ని బట్టి ఖైరతాబాద్ ప్రజలు ఆలోచించుకోవాలి. ఎవరైతే మాకు బాగుంటుంది, ఎవరైతే అభివృద్ధి చేస్తారు, లేదా ఎవరైతే మమ్మల్ని కాపాడుకుంటారు, కడుపులా పెట్టుకొని చూసుకుంటారు, సాదుకుంటారు అని చెప్పి అనుకుంటారో వాళ్ళని డెఫినెట్గా ఈసారి చూస్తారు. అందుకే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదం అంటే దొంగ ఓట్లే కావచ్చు, రిగ్గింగే కావచ్చు, డబ్బులే కావచ్చు, విపరీతమైన ప్రలోభాలకు గురి చేసి మరి వ్యవస్థలన్నీ కూడా వాడుకున్నారు, వాడుకొని గెలిచిరు కదా. సో అది ఇక్కడ రిపీట్ కావద్దంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు, మేము గ్యారంటీగా కొడతామని చెప్పి వాళ్ళు అంటున్నారు. పది సీట్లలో ఎనిమిది సీట్లు మాయే అంటున్నారు, ఈ రెండు సీట్లు ఇడిచిపెడతారా? No doubt. ఎందుకంటే వాళ్ళిద్దరూ దుర్మార్గంగా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వచ్చి ఆ పార్టీలో మేము లేమని చెప్పి ఈ పార్టీలో ఉన్నామని చెప్పి అందరిని అబద్ధం చేసి నియోజకవర్గ ప్రజలని మోసం చేసినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దొంగలు నియోజకవర్గ ప్రజలకి మోసం చేసినప్పుడు మరి వాళ్ళు ఈసారి ఊరుకుంటారా? వాళ్ళే అడుగుతున్నారు, మేము ఎట్లా ఓటేసి ఎట్లా గెలిపించి నిన్ను ఏడబెడితే నువ్వు ఏం పని చేసినావని చెప్పి ఎలా వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, వాళ్ళే అడుగుతున్నారు. సో అందుకే పక్కాగా గతంలో బీఆర్ఎస్ఏ గెలిచింది ఖైరతాబాద్లో, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని అందరు కూడా అంటా ఉన్నారు. సర్వేలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. ఆ రిపోర్ట్ ప్రకారంగా మనం మాట్లాడుతున్నాం. మన్నె గోవర్ధన్ రెడ్డికి అవకాశం ఇస్తున్నారట. సో ఆయన పని చేసుకుంటాడు, గెలుస్తారని కూడా అక్కడ ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు.
అయితే ఇక్కడ ఒక వార్త ఉంది స్వేచ్ఛా పత్రికలో, రగిలిపోతున్న కేడర్ అంటూ సూచనలు పట్టించుకొని అధిష్టానం, నేతల మధ్య లోపించిన సమన్వయం, డివిజన్ లోకల్ ఇన్ఛార్జీలకు మధ్య గ్యాప్, ద్వితీయ శ్రేణి నాయకులుగా ఎదగకుండా అణచివేత అంటూ నాయకులపై మానిటరింగ్ కర్వ్ అని ఇక్కడ ఒక వార్త రాసిరు పెద్దగా. చూసిరు కదా, బీఆర్ఎస్ భవన్ వేసి ఒక ఫోటో పెట్టిరు. అసలు నాయకుల మధ్య సమన్వయం కాదు, వాళ్ళు ఎంత కసి మీద ఉన్నారంటే జూబ్లీహిల్స్లో ఓడిపోయినటువంటి విధానం చూసినాక ఈసారి ఆ తప్పిదం చేయొద్దని మంచి కసి మీద ఉన్నారు. ఎందుకంటే మీరు ఆ సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్నటువంటి కామెంట్స్, ఆ వీడియోలు అవన్నీ కూడా చూసి చెప్పొచ్చు. దీంతో పాటు రాష్ట్రంలో ఖచ్చితంగా ఇంకొక రెండు ఉప ఎన్నికలు బ్రహ్మాండంగా మన ముందుకు రాబోతా ఉన్నాయి. ఎందుకు బ్రహ్మాండం అంటా ఉన్నా అంటే రాజీనామా చేసి మరి వాళ్ళు ముందుకు వచ్చేటట్టున్నారు. ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఎట్లయినా తీసి అవతల పాడేస్తాడు కాబట్టి, స్పీకరో లేదా సుప్రీంకోర్టే కలగజేసుకొని ఇద్దరిని అవతల పాడేస్తుంది కాబట్టి అట్లా సిగ్గు తీసుకునే కంటే ఇది బెటర్ అనుకొని వీళ్ళిద్దరు కూడా డిసైడ్ అయిపోయినారు. ఎవరెవరు? కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, అట్లే ఖైరతాబాద్ దానం నాగేందర్, వీళ్ళిద్దరూ రాజీనామా చేసే పరిస్థితి దగ్గరకు వచ్చేసింది. చేయకపోతే, ఎందుకంటే ఇటు ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఇటు పక్క స్పీకర్ వినట్లేదు. ఎందుకు వినట్లేదు అంటే విచారణ చేపట్టిండు, ఆ రిపోర్ట్ పంపాలి, లేదా ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, ఒత్తిడి ఉంది అట్లా. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇక ఇటు పక్క స్పీకర్ వినట్లేదు. ఎందుకు వినట్లేదు అంటే విచారణ చేప